Hello friends, welcome back to my channel. నేటి 3 నిమిషాల్లో 3 ప్రశ్నల్ని ఒకసారి చూద్దాం. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe. ఇక ప్రశ్నలు చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొదటి ప్రశ్నను చూస్తున్నాం. నాసా ప్రయోగించిన ఏ ఉపగ్రహం సౌర వ్యవస్థ వెలుపల అంతర నక్షత్ర ప్రాంతానికి చేరింది? నాసా ప్రయోగించిన ఏ ఉపగ్రహం సౌర వ్యవస్థ వెలుపల అంతర నక్షత్ర ప్రాంతానికి చేరింది అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూస్తే నాసా ప్రయోగించిన 2 ఉపగ్రహాలు సౌర వ్యవస్థ యొక్క సరిహద్దును దాటి అంతర నక్షత్ర ప్రాంతానికి చేరుకున్నాయి. అవేవనగా వాయేజర్ 1, వాయేజర్ 2. వాయేజర్ 1 మరియు వాయేజర్ 2లు సౌర వ్యవస్థ యొక్క సరిహద్దును దాటి అంతర్నక్షత్ర ప్రాంతానికి చేరుకున్నాయి. వాయేజర్ 1 అనేది ఆగస్టు 2012లో అంతర నక్షత్ర ప్రాంతంలోనికి ప్రవేశించిన మొట్టమొదటి మానవ నిర్మిత వస్తువు. అలాగే వాయేజర్ 2 అనేది 2018లో అంతర నక్షత్ర ప్రాంతంలోకి ప్రవేశించిన రెండవ ఉపగ్రహం. నాసా ప్రయోగించిన ఉపగ్రహాలు వాయేజర్ 1, వాయేజర్ 2 అనేవి సౌర వ్యవస్థ వెలుపల అంతర నక్షత్ర ప్రాంతంలోకి చేరాయి. రెండో ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, రెండో ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe. ఇక ప్రశ్న చూస్తే కేయూర బాహు చరిత్ర. చూడండి, కేయూర బాహు చరిత్రను రాసింది ఎవరు అని అడిగాడు. కేయూర బాహు చరిత్రను రాసిన వారు తెలపండి అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూద్దాం, కేయూర బాహు చరిత్రను రాసింది మంచెన. కేయూర బాహు చరిత్రను రాసింది మంచెన అనే కవి రాశారు. ఇది 4 శ్వాసల ప్రబంధం మరియు నండూరి గుండమంత్రికి అంకితం చేయబడింది. చూడండి, 4 శ్వాసల ప్రబంధం మరియు నండూరి గుండమంత్రికి అంకితం చేయబడింది. మంచెన 13వ శతాబ్దానికి చెందిన తెలుగు కవి. మంచెన 13వ శతాబ్దానికి చెందిన తెలుగు కవి. ఇతను రాసిన గ్రంథమే కేయూర బాహు చరిత్ర. కేయూర బాహు చరిత్ర. మూడవ ప్రశ్న చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, మూడవ ప్రశ్న చూస్తున్నాం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రశ్న చూద్దాం. అణు రియాక్టర్లను ఉపయోగించి అణు విద్యుత్తును తయారు చేయడానికి వేటిని అణు ఇంధనాలుగా వాడుతారు? చూడండి, అణు రియాక్టర్లను ఉపయోగించి అణు విద్యుత్ తయారు చేయడానికి అణు ఇంధనాలుగా వేటిని వాడతారు అని అన్నాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ ఆన్సర్ చూస్తే యురేనియం, ప్లూటోనియం, ఆ తర్వాత థోరియం. చూడండి, యురేనియం, ప్లూటోనియం, థోరియం అనే వాటిని అణు ఇంధనాలుగా వాడతారు.
ఇక ప్రతి 3 నిమిషాల్లో 3 ప్రశ్నలు అనే వీడియోలో మీ కొరకు అదన ప్రశ్న కూడా ఇవ్వబడుతుంది. దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అదనపు ప్రశ్న చూస్తున్నాం. అదనపు ప్రశ్న కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న ఫ్రెండ్స్. ఇక్కడ అదనపు ప్రశ్న చూస్తే ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కేవాల్ కిషన్ డయోల్, చూడండి, ధర్మేంద్ర కేవాల్ కిషన్ డియోల్ ఇటీవల మరణించారు. ప్రముఖ బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర కేవాల్ కిషన్ డియోల్ ఇటీవల మరణించారు. అయితే భారత ప్రభుత్వం అతన్ని పద్మభూషణ్ అవార్డుతో ఎప్పుడు సత్కరించింది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్న ఫ్రెండ్స్, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని please like, share and subscribe to my channel. Thank you very much guys.